హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట బెల్లు కొట్టండి. నేను ఇక్కడ వచ్చేసి గుడ్డు కూర చేస్తున్నానండి. అదే ఇక్కడ నేను మీకు గుడ్డు చూపిస్తున్నాను, గుడ్డు కర్రీ చేస్తున్నానని. తర్వాత నేను గ్యాస్ అంటించుకొని బాండి పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేసి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా ఇటు ఎక్కినాక చూడండి, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఒక 3 ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకున్నాను సన్నగా అట్లా. నేను సింపుల్ చేసుకుంటాను ఎగ్గు కూర. నా వంటలల్లో సింపుల్గానే ఉంటాయి. ఇంకా ఆయిల్ అట్లా కలుపుకొని కొంచెంసేపు ఉల్లిగడ్డలు అనేది మగ్గబెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మూత పెట్టేద్దాం, మగ్గుతాయి ఉల్లిగడ్డలు. ఇంకా అంతలోపలే నేను కారం పొడి లేదని తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మన ఊరికైనా కదండి, మా అమ్మ పెట్టించింది కారం పొడి. వాళ్ళు ఒట్టిమిరకాయలు తీసుకొని పట్టించి పెట్టుకుంటారు, తీసుకోపోమ్మని పెట్టించింది. అది నేను డబ్బాలోకి వేసుకుంటున్నాను. ఇంకా డబ్బాలోకి తీసుకొని మిగతా మిగిలినది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. కారం పొడి అనేది ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇంకా కలరు అట్నే ఎర్రగా ఉంటుందని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంటాను మిగిలిన కారం పొడి అనేది. ఇక్కడ ఉల్లిగడ్డలు మగ్గినాయిలో చూద్దాం. చూడండి, ఉల్లిగడ్డలు మగ్గినాయి. కోడిగుడ్లతో నేను పొడి కూడా చేసుకుంటున్నాను. తర్వాత నేను సగం చెంచా పసుపు వేసుకుంటున్నాను. తగినంత కారపొడి వేసుకుంటున్నాను.
తగినంత ధనియాల పొడి సగం చెంచా తీసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. తగినంత సాల్ట్, సన్న ఉప్పు వేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా అంతే అండి. నేను దాంట్లో ఏమేను మసాలాలు ఏమేను, ఉత్త ధనియాల పొడి, ఉప్పు, కారము, ఇంకా అంతే. పసుపు వేసేది. బాగుంటుందండి టేస్ట్ పొడి కూర. పొడి కూర ఎగ్గుతో మేమైతే పొడి కూరని అంటాము, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది అనేది కూర పొడి కూరని అంటాము. మొత్తం కలిపేసినాక నేను ఇంకా గుడ్లు కొట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 4 గుడ్లు తీసుకున్నానండి. కూర మటుకు సూపర్ ఉంటుందండి టేస్ట్ మటుకు. ఇంకా పప్పు తినాలని ఏం లేదు, కూర వేసుకొని అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అట్నే ఉంటుంది. ఇంకా ఎగ్ కర్రీ ఇంకా మీకు చెప్పంది ఏముంది, బాగుంటుంది టేస్ట్. 4 గుడ్లు అట్ట కొట్టేసినాక ఒక 5 నిమిషాలు అట్లా మూత పెట్టేసుకుంటా, ఎందుకంటే కొంచెం బాగా కింద బాగా ఉడుకుతుందని అట్లా పెట్టేసుకుంటా కొంచెంసేపు. తర్వాత మళ్ళీ కలిపేసుకుంటున్నాను. ఇది మట్టి కుండ కాబట్టి తొందరగా అడగంటుకుంటాను కలుపుతున్నా, లేకపోతే ఇంకో కొంచెంసేపు పెడుతుంది నేను అట్నే. మట్టి బాలే సారీ అండి, మట్టి కుండ అంటున్నాను. ఈ ఊకనే ఇంకా అడుగంటుకుంటాను కలుపుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. చపాతీలకైనా అన్నం లేకైనా అందుకు బాగుంటుంది ఈ పొడి కూర అనేది ఎగ్గుతో. అంతే అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తయారైపోయింది పొడి కూర అనేది. ఉప్పు కారం మొత్తం సరిపోయింది. ఇంకా లాస్ట్కు కొంచెం కొత్తిమీర చల్లుకుందాము.
నేనైతే ఇట్లా పొడి కూరని ఇష్టపడతా. గుడ్డు కూరలో ఉడకబెట్టుకొని అది నాకు అంత ఇష్టం ఉండదు. అంతే అండి, తయారైపోయింది. బాయ్ అండి.